ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీసులతో ప్రతీక్ గారు సన్నా రామకృష్ణ గారు రైతు రిసార్ట్స్ హైదరాబాద్ వారు గత రెండు వేల ఏడు వందల యాత్ర ఏడుగుల లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి రెండవ బహుమతిని ఎల్లం సింరావు గారు లింగాయ్యపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల అరుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని నల్లమోటు రావు గారు పిఎస్సీఎస్ అధ్యక్షులు కాకుమాన్ వారి జత పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల పది అంగుళముల దూడాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగో బహుమతిని యహువ ఆశీసులతో ఎరసాని సుబ్బి గారు తమ్మిడిమర్రు నర్సరాపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పద్దెనిమిది వందల నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూడాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని ఆర్కేగున్ సత్తోట శ్రీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సున్నూర్ మండలం బాపట్ల జిల్లా వారి జత పదిహేడు వందల అరవై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని సుక్రవారి సతీష్ బాబు గారు రేపల్లి టౌన్ పాపట్ల జిల్లా వారి జాత పదమూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి